దసరా పండుగను పురస్కరించుకొని శ్రీ విష్ణుప్రియ యమహా షోరూమ్ సంస్థ managing director Vishnu super six Dasara ఆఫర్లను ప్రకటించారు. నగరంలోని మంగమూరు డొంక వద్ద గల యమహా షోరూమ్ నందు దసరా పండుగ ఆఫర్ల పోస్టర్ ను లాంచ్ చేశారు. ఈ సందర్భంగా విష్ణు మాట్లాడుతూ దసరా పండుగకు ఏ సంస్థ ఇవ్వని ఆఫర్లు ప్రకటించామన్నారు. వాహనం కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కిడ్స్ సైకిల్ తో పాటు ట్రావెల్ బ్యాగ్, రెండు సంవత్సరాల పాటు వాహనం ఫ్రీ సర్వీస్ తో పాటు పది సంవత్సరాల ఇంజిన్ వారంటీ ప్రకటించారు. అలాగే ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ తో పాటు జీఎస్టీ రాయితీ ఇవ్వడంతో బైక్ కొనుగోలుపై పదిహేను వేల రూపాయల రాయితీ వస్తుందన్నారు. ఈ ఆఫర్లు దసరా వరకు మాత్రమే ఉంటాయన్నారు. కావున జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయవాడ ఒంగోలు సర్వీస్ మేనేజర్ సురేష్, సంస్థ సిబ్బంది, కొనుగోలుదారులు పాల్గొన్నారు.
వినిపిస్తుంది? ఓకే, సక్సెస్ చేస్తారని అనుకుంటూ వెహికల్ వెహికల్ ప్రమోషన్స్ కానీ సారీ. సో అదే అన్నమాట ఈరోజు మన ప్రోగ్రామ్. మామూలుగా యాక్చువల్ డ్రైవర్ మనకి టెక్నికల్ టీం ఏంటంటే ఇప్పుడు
మీరు బండి తీసుకుంటానండి
పండక్కి స్పెషల్గా సూపర్ సిక్స్ అనే ఆఫర్తో ముందుకు వచ్చాము. సో ప్రతి వాహనం కొనుగోలుపై ఏంటంటే కిట్ సైకిల్ ఒకటి, తర్వాత మనకి బ్యాగ్ ఒకటి, తర్వాత ఏఎంసీ రెండో సెకండ్ ఇయర్ కూడా మనకి ఫ్రీ సర్వీస్ వస్తుంది. Road side assistance road side assistance మనకి ఎక్కడ వెహికల్ ఏ ఇబ్బంది పెట్రోల్ అయిపోయినా కూడా కానీ మనకి అసిస్టెన్స్ అనేది ఉంటుంది, రోడ్ సైడ్ అసిస్టెన్స్. తర్వాత పది సంవత్సరాల వారంటీ, ప్రతి వాహనం కూడా పది ప్రతి సంవత్సరాలు పది సంవత్సరాల ఇంజిన్ వారంటీ ఉంటుంది.
తర్వాత మనకి ఇన్సూరెన్స్ బెనిఫిట్, జిఎస్టీ బెనిఫిట్ అనేది వస్తుంది. సో అన్ని విధాలా ఒక్కో వెహికల్ మీద పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఆదా పొందవచ్చు. సో ప్రకాశం, ONGOLE మరియు ప్రకాశం జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సెలవు. Thank you.
నమస్తే అండి అందరికీ. ఆ, నా పేరు సురేష్ అండి. యమహా కంపెనీకి సర్వీస్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను విజయవాడ టెరిటరీకి. సో ONGOLEలో ఈరోజు మైలేజ్ యాక్టివిటీ అనేది జరిగిందండి. స్కూటరు మరియు ఎఫ్జీ హైబ్రిడ్ మైలేజ్ ఛాలెంజ్ రెండు జరగడం జరిగింది. రెండు మోడల్స్ కూడా మంచి మైలేజ్ పొందారు కస్టమర్స్. మనం కస్టమర్స్ని మార్నింగే పిలిచి ఫ్యూల్ ట్యా ఫ్యూల్ అది ఇక్కడే ఫుల్ కస్టమర్ ముందు ఫిల్ చేసి ఓడోమీటర్ రీడింగ్ అది తీసుకుని మళ్ళీ mileage twenty seven kilometres ride వెళ్ళి వచ్చిన తర్వాత రీఫిల్ చేసి మైలేజ్ ఎంత వచ్చింది అనేది క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. సో మంచి రిజల్ట్స్ వచ్చాయండి. స్కూటర్ అయితే హండ్రెడ్ కేఎంపిఎల్ నుంచి లీస్ట్ ఎయిటీ కేఎంపిఎల్ మైలేజ్ వచ్చింది. బైక్ వచ్చేసరికి అరవై ఎనిమిది నుంచి అరవై కిలోమీటర్లు పర్ లీటర్ మైలేజ్ టాప్ నుంచి రీడింగ్ నుంచి ఎండింగ్ టెన్త్ కస్టమర్ వరకు చూసుకుంటే అరవై ఎనిమిది కిలోమీటర్ లీటర్ నుండి అరవై వరకు వచ్చింది. సో చాలా మంచి మైలేజ్ వచ్చిందండి.